Welcome to my channel Anuradha. మీరు ప్రతి ఒక్కళ్ళు అక్క మీరు ఏం చేస్తుంటారు, మీరు హౌస్ వైఫా లేకన్నా జాబా లేక ఏమన్నా చేస్తుంటారా ఏంటి అని ప్రతి ఒక్కళ్ళు కామెంట్లు అడుగుతున్నారు. నేనైతే టైలరింగ్ చేస్తానండి. నాది పాత యూట్యూబ్ ఛానల్ ఉన్న చాలామందికి అయితే తెలుసు. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజైతే చీర ఫాలు నీట్గా రావాలి, జిగ్జాగ్ నీట్గా రావాలి, అంచులు ఫాలు కానీ అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, మన అనుభవం ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఒక్కోసారి మిస్టేక్ జరుగుతూ ఉండిద్ది హడావుడిగా. ఎప్పుడైనా అంచులు కుట్టేటప్పుడు దారాన్ని అలా కట్ చేయమాకండి, అట్లా పెట్టుకోండి. అలా పెట్టుకొని సన్నగా ఫోల్డ్ చేసి అలా సన్నగా లాగుతూ కుడుతుంటే మీకు చాలా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది, చాలా నీట్గా కూడా ఉండిద్ది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎవరైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా మన అనుభవం ఉన్న వాళ్ళైనా లావు లావుగా ఇష్టపడరు కదా ప్రతి ఒక్కళ్ళు. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.